సప్తమాధ్యాయము కార్తీక మాస కర్తవ్య వివిధ ధర్మాలు. వశిష్ఠుడు ఇలా అంటున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాహాత్మ్యమును ఇంకా చెబుతాను, సావధాన మనస్కుడవై వినుము. కార్తీక మాసమునందు ఎవరు పద్మముల చేత పద్మముల వంటి నేత్రములు కల హరిని పూజిస్తారో వాని ఇంటిలో పద్మముల యందు ఉండే లక్ష్మీదేవి నిత్య నివాసము చేస్తుంది. కార్తీక మాసమునందు భక్తితో తులసీదళములతోనూ జాజి పువ్వులతోనూ హరిని పూజించేవాడు తిరిగి భూమి యందు జన్మించడు. కార్తీక మాసమునందు మారేడు దళములతో సర్వవ్యాపకుడైన హరిని పూజించినవాడు తిరిగి భూమి యందు జన్మించడు. అలాగే కార్తీక మాసమునందు భక్తితో ఫలములను దానమిచ్చే వాని పాపములు సూర్యోదయము కాగానే చీకట్లు ఎట్లా నశించిపోతాయో అలా నశించిపోతాయి. ఉసిరిగ కాయలతో ఉసిరిగ చెట్టు క్రింద హరిని పూజించే వారిని యముడు చూడటానికి కూడా సమర్థుడు కాడు. కార్తీక మాసమునందు తులసీ దళములతో సాలగ్రామాన్ని పూజించేవాడు ధన్యుడవుతాడు. ఇందులో సందేహమే లేదు. కార్తీక మాసంలో బ్రాహ్మణులతో కూడి వనభోజనం ఆచరించే వాని యొక్క కోటాను కోట్ల పాపాలు నశించిపోతాయి. అలాగే బ్రాహ్మణులతో కూడా ఉసిరిగ చెట్టు దగ్గర సాలగ్రామాన్ని పూజిస్తూ వైకుంఠానికి పోయి అక్కడ విష్ణువు వలె ఆనందిస్తూ ఉంటారు. కార్తీక మాసమునందు భక్తితో హరి యొక్క ఆలయమునందు మామిడి చిగురులలో తోరణము కట్టేవాడు పరమపదాన్ని పొందుతాడు. అలాగే ఈ మాసములో హరికి అరటి స్తంభములతో కానీ పుష్పములతో కానీ మంటపాన్ని నిర్మించి పూజించినవాడు చిరకాలము వైకుంఠమునందే ఉంటాడు. కార్తీక మాసమునందు ఒక్క మారైనా సరే హరి ముందు దండ ప్రణామమును ఆచరించిన వాళ్ళు పాప విముక్తులై అశ్వమేధయాగ ఫలమును పొందుతారు. అలాగే ఈ మాసంలో హరి ముందు జపము, హోమము, దేవతార్చనము చేసేవారు తమ పితరులతో కూడా వైకుంఠానికి వెళ్తారు. కార్తీక మాసమునందు స్నానము చేసి తడి బట్టలతో ఉన్నవానికి, చలితో వణికేవానికి వస్త్రదానము చేసేవాడు పదివేల అశ్వమేధయాగములు చేసిన ఫలమును పొందుతాడు. కార్తీక మాసమునందు విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోహణము చేయు వాని పాపములు గాలికి దుమ్ము ఎగిరిపోయినట్లుగా నశించిపోతాయి. అలాగే నల్లనివి కానీ తెల్లనివి కానీ అవిస పువ్వులతో హరిని పూజించిన యెడల పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగుతుంది. ఈ మాసమునందు బృందావనమునందు ఆవు పేడతో అలికి ఐదు రంగులతోనూ శంఖ పద్మ స్వస్తికాది ముగ్గులు పెట్టిన స్త్రీ హరికి ప్రియురాలవుతుంది. ఈ మాసమునందు విష్ణు సన్నిధిలో నందాదీపమును అర్పించిన పుణ్యము యొక్క గొప్పతనమును చెప్పటానికి బ్రహ్మకు కూడా శక్యము కాదు.
పర్వతిథులలో పెట్టిన దీపమునకు నందాదీపము అని పేరు. ఈ నందాదీపాన్ని తిలలతోనూ ధాన్యముతోనూ అవిసె పువ్వులతోనూ కలిపి కార్తీక మాసమునందు హరికి సమర్పించవలెను. నందా అనగా ఏకాదశి, పూర్ణిమ మున్నగు పర్వతిథుల యందు చేయునది. కార్తీక మాసమునందు శివునికి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు చిరకాలము జీవించి తుదకు మోక్షాన్ని పొందుతారు. కార్తీకమునందు విష్ణువాలయ మంటపాన్ని భక్తితో అలంకరించేవారు హరి మందిరానికి వెళ్తారు. కార్తీక మాసమునందు హరిని మల్లె పువ్వులతో పూజించేవాని పాపములు సూర్యోదయానంతరము చీకటి నశించినట్లుగా నశించిపోతాయి. అలాగే తులసీ గంధముతో సాలగ్రామాన్ని పూజించేవారు పాప విముక్తుడై విష్ణులోకాన్ని పొందుతారు. కార్తీక మాసం నందు హరి సన్నిధిలో స్త్రీ కానీ పురుషుడు కానీ నాట్యము చేసిన ఎడల పూర్వజన్మ సంచితమైన పాతకములు కూడా నశించిపోతాయి. కార్తీక మాసములో విష్ణువాలయమునందు అలంకారము చేసేవాడు, చేయించేవాడు వైకుంఠమునందు సాయుజ్య ముక్తిని పొందుతారు. అలాగే భక్తితో అన్నదానమును ఆచరించే వాని పాపములు గాలికి మబ్బుల వలె విడిపోతాయి. కార్తీక మాసమునందు తిలదానము, మహానదీ స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము ఈ నాలుగు ధర్మములను చేయవలెను. బ్రహ్మపత్ర భోజనము అనగా మోదుగ ఆకుల విస్తరిలో భోజనం చేయటం. కార్తీక మాసమునందు స్నానము, దానము యథాశక్తిగా చేయనివాడు నూరు జన్మముల యందు కుక్కగా పుట్టి తరువాత చండాలుడవుతాడు. స్త్రీ కానీ పురుషుడు కానీ కార్తీక వ్రతం ఆచరించని వారు ముందుగా గాడిదగా జన్మించి తరువాత నూరు మార్లు కుక్కగా జన్మిస్తారు. కార్తీక మాసమునందు కదంబ పువ్వులతో హరిని పూజించేవాడు సూర్యమండలమును భేదించుకుని స్వర్గమునకు వెళ్ళిపోతాడు. మొగలి పువ్వులతో భక్తితో హరిని పూజించేవాడు ఏడు జన్మలయందు వేద వేదాంగ పారంగతుడై బ్రాహ్మణుడుగా జన్మిస్తాడు. అలాగే పద్మములతో హరిని పూజించేవాడు సూర్యమండలమునందు చిరకాలము నివసిస్తాడు. తాను స్వయముగా అవిసె పువ్వుల మాలను ధరించి తరువాత హరిని అవిసె పువ్వుల మాలికతో పూజించేవాడు స్వర్గాధిపతి అవుతాడు. స్త్రీలు పూలమాలల చేతను తులసీదళముల చేతను కార్తీక మాసమునందు హరిని పూజించిన ఎడల సర్వపాప నిర్ముక్తులై వైకుంఠాన్ని పొందుతారు. కార్తీక మాసమున ఆదివారమునందు స్నానము చేసిన ఎడల మాసమంతా స్నానమాచరించిన పుణ్యాన్ని పొందుతారు. శుద్ధ పాడ్యమి నాడు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు ఈ మూడు రోజులు ప్రాతస్నానము చేసిన ఎడల అశక్తునకు కూడా మాస స్నాన ఫలము వస్తుంది.
అందుకు శక్తి చాలకపోతే నెల రోజులు తప్పకుండా మాస మాహాత్మ్యమును విన్నట్లయితే స్నాన ఫలితమును కలిగి పాపములన్నీ నశించిపోతాయి. దీపములను చూసి ఆనందమునొందువాని పాపములు నిశ్చయముగా నశించిపోవును. అలాగే ఇతరులకు హరిపూజ కోసము మనోవాక్కాయముల చేత సహాయము చేసేవాడు స్వర్గాన్ని పొందుతాడు. భక్తితో గంధ పుష్ప ధూప దీపాదుల చేత హరిని పూజించేవాడు వైకుంఠాన్ని పొందుతారు. ఈ మాసమున హరి సన్నిధిలో జపమాచరించని వాడు భూమి యందు ఏడు జన్మముల యందు నక్కగా జన్మిస్తాడు. ఇందులో సందేహమే లేదు. కార్తీక మాసమున సాయంకాలమునందు హరి సన్నిధిని పురాణ కాలక్షేపం కోసంగా వినియోగించేవారు వైకుంఠాన్ని చేరుకుంటారు. కార్తీక మాసమునందు సాయంకాల సమయమున ఆలయములయందు స్తోత్రములను పఠించేవాడు స్వర్గలోకమున కొంతకాలమున ఉండి తరువాత ధ్రువలోకాన్ని చేరి సుఖిస్తాడు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే సప్తమోధ్యాయః సమాప్తః.